Hi friends, మేమైతే పొద్దు పొద్దున్న లేచి క్రికెట్ ఆడడానికి వెళ్తున్నామండి, Tellapur దగ్గర. సో బాగా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాం మ్యాచ్. నిన్న ఎట్లాగో IPL ఆగిపోయింది కదా, దాన్ని మేము కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం. సో చూస్తుండండి. వచ్చాడు వచ్చాడు వచ్చాడు, ధీరుడు వచ్చాడు, సూర్యుడు వచ్చాడు. చూడు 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 చూడు. మారుమూల గ్రామంకి వచ్చామండి. కాకపోతే కొంచెం లోపలికి వచ్చాము. ఏమని చెప్పన్నా సత్యన్నా,
చెప్దాం చెప్దాం.
నీ ఎక్స్పీరియన్స్ చెప్పరాదన్నా కొద్దిగా, మాకు కూడా ఉపయోగపడుతుంది చిన్నపిల్లలకి.
Direct match.
అంతేనా?
విజయం మనదే.
కప్ తీసుకొస్తాం ఫ్రెండ్స్. రీచ్ గ్రౌండ్. మా సత్య అన్న 25 బాళ్ళకు సెంచరీ. వీరుడు సూర్యుడు. ఏంటన్నది ముఖానికి రాసుకుంటున్నావు? మేకప్పా? నాకు కూడా నేను కూడా రాసుకుంటా.
ఎక్స్ట్రా ప్లేయర్లు రాసుకోకూడదు.
అన్నీ extra.
Players.
Practice make perfect. Practice చేయాలి. This is bat, play the game. ఈరోజు కప్పు గెలవాలా, కప్పు వేసుకొని ఇంటికి పోవాలా. ఎట్లా SRH ఓడిపోయింది ఫ్రెండ్స్, ప్లే ఆఫ్స్ నుంచి నిష్క్రమించారు. సో మేము ఆడి గెలిచి డబ్బు సంపాదించుకుంటాం. ఓకేనా? మీకు ఏమైనా కావాలని చెప్పండి. పార్టీ ఏదో ఒక షాట్లే. ఇగో హరీష్ అన్న ప్లేయర్ ఏమంటారు, ప్లేయర్ ఆఫ్ the match వచ్చి అవార్డు నీకు వస్తుంది.
ప్రో ప్లేయర్ అని చెప్పు.
ప్రో ప్లేయర్ ఇక నాకు అంతకన్నా మించి ప్రో మ్యాక్స్ ఈయన. మా వాళ్ళు యుద్ధానికి సిద్ధం అవుతున్నారు. Manikanta, come on come on, good batting. Manikanta good batting. ఎంత కొట్టినావు?
33 అన్న.
ఏ సూపర్ బ్యాటింగ్. దిగాడు ఇప్పుడు 6 పడుతుంది చూడు ఈ ఓవర్లో. పోతుంది, 6 పోతుంది. అదే అదే అదే, అదే, bye 4 bye 4 bye 4. Single వచ్చింది. సో నెక్స్ట్ బాల్ నా 6 ట్రై చేస్తాను ఆశిస్తున్నాను, అవుతుంది ఖచ్చితంగా.
So friends, finally match complete అయింది. మేము ఒక 10 రన్స్ ఓడిపోయాం, కప్పు పోయింది. ఏం చేస్తాం, 3000 బొక్క. Bro, well played bro, మంచిగా అన్నారు. గుడ్ బ్యాటింగ్, మా వాళ్ళు మంచిగా ఆడారు, వాళ్ళు కూడా మంచిగా ఆడారు. నా గుడ్ బ్యాటింగ్ అన్నా, సూపర్ ఆడినావు. వా రమేష్ మాత్రం మస్తు ఆడింది. ఇంకా చేయలేము బ్యాట్లే పైకి అది. 10 రన్స్ ఓడిపోయాం, బ్యాడ్ లక్. ఇంకా నెక్స్ట్ టైం ఆడతాం మంచిగా, నెక్స్ట్ టైం కప్పు కొడతాం, ఈసారి డబ్బులు గెలుస్తాం. చెప్పండి ఇప్పుడు అన్న, ఇంటర్వ్యూ చెప్పండి అన్న, అందరూ ఎలా ఆడారు ఏంటి అనేది.